ప్రతిపక్ష నాయకుడు ఈరోజు నంద్యాల పట్టణానికి వెళ్ళి బహిరంగ సభలో మాట్లాడినటువంటి మాటలు చూసిన తర్వాత చాలా బాధ, ఆవేదన కలిగింది ఒక మంత్రిగా నాకు. అపోజిషన్లో ఉండొచ్చు, అధికారంలో ఉండొచ్చు, కానీ ఏ వ్యక్తి అయినా సరే హుందాతనాన్ని కోల్పోకూడదు. గత 10 సంవత్సరాలు తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడిగా చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష పార్టీలో ఉన్నారు. ఆ రోజు నీ తండ్రి కానీ, కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమంత్రులు కానీ చాలా అవహేళన చేసినా సరే, చాలా ఇన్సల్ట్ చేసినా సరే, ఎక్కడ కూడా నోరు జారకుండా ప్రజాస్వామ్య పద్ధతిలో మాట్లాడి ప్రజలకి మెప్పించి అధికారంలోకి వచ్చినటువంటి సందర్భాన్ని ఒకసారి రాష్ట్ర ప్రజానీకానికి నేను గుర్తు చేస్తున్నాను. ఈరోజు మాట్లాడినటువంటి మాటలు చూస్తే పిచ్చెక్కి మాట్లాడినట్టుగుంది, అధికార దాహంతో మాట్లాడినట్టుగుంది. ఈరోజు అసలు మాట్లాడినటువంటి ఏ ఒక్క మాట అయినా సరే ప్రజాస్వామ్యబద్ధంగా కానీ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరిగినటువంటి తీరు మాట కానీ ఎక్కడా మాట్లాడినట్టుగా నాకైతే కనిపించలేదు. ఏం మాట్లాడుతున్నావు? నంద్యాలలో బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి ముఖ్యమంత్రి, ముఖ్యమంత్రి తనయుడు, మంత్రులందరూ రోడ్డు మీద పడ్డారని మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నాను, తెలుగుదేశం పార్టీ అగ్రనాయకులు కానీ, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఎన్నికలు వచ్చినప్పుడు, అధికారం ఉన్నప్పుడు ప్రజల దగ్గరికి వెళ్ళే అలవాటు లేదు. అధికారం ఉన్నా, ఎన్నికలు వచ్చినా, ఎన్నికలు లేకపోయినా సరే నిరంతరం ప్రజల మధ్యన ఉన్నటువంటి పార్టీ దేశంలో ఏదైనా ఉందంటే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయకత్వంలోనే ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి తీరుని ఒకసారి నువ్వు గమనించమని చెప్పి నేను కోరుతున్నాను. నువ్వు ఇష్టానుసారంగా మాట్లాడుతున్నావు. నేను అడుగుతున్నాను జగన్మోహన్ రెడ్డిని, నువ్వు ఎప్పుడైనా సరే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధి గురించి నువ్వు ఎప్పుడైనా ఆలోచించావా? ఆంధ్రప్రదేశ్లో ప్రజలు ఏ సమస్య మీదైనా సరే బాధపడేటప్పుడు నువ్వు ఒక్కసారైనా ఆలోచించావా? అసలు నువ్వు ఎక్కడున్నావు? ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విడిపోయిన తర్వాత సిగ్గు లేకుండా హైదరాబాదులో నివాసం ఉంటున్నావు. ఆంధ్రప్రదేశ్కి ఎప్పుడు వస్తున్నావు? ఏదైనా ఒక అభివృద్ధి కార్యక్రమం జరిగేటప్పుడు, ఏదైనా ఒక మంచి కార్యక్రమం ఈ రాష్ట్రానికి జరిగేటప్పుడు ఆ కార్యక్రమం జరగకుండా విఘాతం కలిగించడానికి నువ్వు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి వస్తున్నావు తప్ప ఈ రాష్ట్రానికి మంచి చేయడానికో, కష్టాల్లో ఉన్నటువంటి ఈ రాష్ట్రానికి మేలు చేయడానికైనా ఒక్కసారైనా నువ్వు ఆంధ్రప్రదేశ్కి వచ్చావని చెప్పి నేను ప్రశ్నిస్తున్నాను. నువ్వు వచ్చిన సందర్భాలేంటి? సిఐఏ సదస్సు జరిగితే ఆ సదస్సును ఆపడానికి వస్తున్నావు, పోలవరం ప్రాజెక్టు కడితే దాన్ని ఆపడానికి వస్తున్నావు, పట్టిసీమ ప్రాజెక్టు కడితే దాన్ని నువ్వు ఆపడానికి వస్తున్నావు తప్ప ఆంధ్రప్రదేశ్కి నువ్వెప్పుడు కూడా మేలు చేయడానికి రావడం లేదు. దీనిని గమనించమని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇల్లు గురించి చంద్రబాబు నాయుడు గారు 13,000 ఇల్లు కడుతున్నారు. అందులో లోకేష్ గారు అదనంగా టెండర్లు వేయించి ఏదో డబ్బులు కొట్టేస్తున్నారని సిగ్గుమాలిన మాటలు మాట్లాడుతున్నాం. టెండర్లు ఓపెన్ బిడ్ పిలిచాం, 6 వచ్చారు. నేను అడుగుతున్నాను, మేం పేదల గురించి ఇల్లు కడుతున్నాం. ఆ రోజు నువ్వు, ఆ రోజు నీ తండ్రి ముఖ్యమంత్రిగా ఉండేటప్పుడు, ఈరోజు నీ దగ్గర ఉన్నటువంటి ఎంపీ విజయసాయిరెడ్డి, మీ ముగ్గురు కలిసి ఆ రోజు హౌసింగ్ బోర్డు స్థలము పేదలకి ఇల్లు కట్టాలని 50 ఎకరాలు ఉంటే నువ్వు డబ్బు తీసుకొని హిందూ వాళ్ళకి ఆ రోజు కట్టబెట్టావు నంద్యాలలో. ఈరోజు అది కేసు కూడా ఉంది, అందులో నువ్వు ముద్దాయి, నీ విజయసాయిరెడ్డి ముద్దాయి. ఆ రోజు ఉన్నటువంటి హిందూజా కంపెనీ కూడా ఈరోజు ముద్దాయిలుగా రోజు కోర్టులు వెంబడి తిరుగుతున్నారు. ఎంత దారుణానికి తెగిస్తున్నాడంటే చివరికి పవన్ కళ్యాణ్ కూడా విడిచిపెట్టలేదు. పవన్ కళ్యాణ్ గారికి చంద్రబాబు నాయుడు గారు పిలిపించుకున్నారు, ఎలక్షన్లు వచ్చాయి కాబట్టని ఆయన మీద కూడా నువ్వు విమర్శిస్తున్నావంటే అసలు ఈ రాష్ట్రంలో ఏం జరుగుతుందో, ఈ రాష్ట్రంలో ఏ వ్యవహారాలు నడుస్తున్నాయో కనీసం హైదరాబాదులో ఉండైనా సరే నువ్వు చూస్తున్నావని చెప్పి నేను అడుగుతున్నాను. పవన్ కళ్యాణ్ గారు ఒక సామాజిక సమస్య మీద, ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటి ఒక సమస్య మీద రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గరికి వచ్చి సమస్య ఆయన దృష్టిలో పెట్టి సమస్య పరిష్కారానికి వస్తే దాన్ని కూడా నువ్వు ఈ రకంగా విమర్శించడం, ఆయన్ని కూడా ఈ ఊబిలోకి లాగడం ఎంతవరకు సబబని నేను జగన్మోహన్ రెడ్డికి అడుగుతున్నాను. అవినీతి గురించి మాట్లాడే నైతిక హక్కు నీకుందా అని చెప్పి అడుగుతున్నాను. నీకు దమ్ముంటే, నువ్వు అవినీతి పరుడు కాకపోతే శుక్రవారం నాడు నువ్వు ఎక్కడైనా ఒక సభ పెట్టగలవని నేను అడుగుతున్నాను. శుక్రవారం నాడు ఎక్కడైనా సరే ఒక సభ కోర్టు అనుమతి లేకుండా నువ్వు పెట్టగలవా? ఎందుకు పెట్టలేకపోతున్నావు? నువ్వు అవినీతి చేసావు కాబట్టే 11 కేసుల్లో ముద్దాయిగా ఉన్నావు, 1,00,000 కోట్ల రూపాయలు దోచుకున్నావని నేను చెప్పడం కాదే, అత్యున్నతమైనటువంటి ఈరోజు సిబిఐ నిర్ధారణ చేసి ఈడీ అటాచ్మెంట్ చేసింది నిన్న లేదు మొన్న.
ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనటువంటి ఒక ముఖ్యమంత్రిని నడి రోడ్డు మీద కాలుస్తామని ఒక మాట మాట్లాడినటువంటి వ్యక్తి ఈరోజు ఏ అధికారం లేకుండా, ఈరోజు ఏమీ లేకుండా నువ్వు ఈ రకంగా మాట్లాడుతుంటే రేపు అధికారంకి వస్తే ఈ రాష్ట్రంలో ప్రజలు ఏ రకంగా బతుకుతారు, ప్రజలు ఏ రకంగా స్వేచ్ఛగా తిరుగుతారు? ఒకసారి ప్రజానీకానికి ఆలోచన చేయమని చెప్పి నేను కోరుతున్నాను. నేనైతే కొత్త అనుకోవడం లేదు, వారి కుటుంబ నైజమే అది. వారి తాత తండ్రుల నుంచి ఫ్రాక్షనిజం ఉంది, మనుషులకు చంపే అలవాటు ఉంది. ఆ అలవాటుని ఈరోజు ఇంతవరకు కార్యకర్తల మీద పెట్టారు, ప్రజలకు హింసించారు. ఈరోజు సాక్షాత్తు ముఖ్యమంత్రి మీదకే ఈరోజు గురి పెట్టాడంటే ఈరోజు మనం ఆలోచన చేయాలి. ముఖ్యంగా కర్నూలు జిల్లా ప్రజానీకం, ఎవరైతే నంద్యాలలో ఉన్నటువంటి ప్రజానీకం ఈరోజు ఆలోచన చేసి ఇటువంటి వ్యక్తికి ఈరోజు బుద్ధి చెప్పవలసినటువంటి అవసరం ఉంది. మా గురించి మాట్లాడుతున్నావే, మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. నీకు ఇన్ని రోజుల నుంచి అచ్చెన్నాయుడు కానీ, తెలుగుదేశం పార్టీ కానీ, మేము నాయకులం కానీ, అయ్యా జగన్మోహన్ రెడ్డి నువ్వు 1,00,000 కోట్లు దోచుకున్నావని మేము విమర్శిస్తే ఒక్క రోజంటే ఒక్కరోజు నువ్వు పత్రికల ముందుకొచ్చి అచ్చెన్నాయుడు ఈ రకంగా విమర్శించాడు, ఇందులో తప్పు లేదు, ఇందులో తప్పు ఉందని ఒక్క రోజైనా సరే నువ్వు సమాధానం చెప్పలేనటువంటి పిరికి పందవు కాదా అని చెప్పి నేను అడుగుతున్నాను. ఈరోజు మేము స్వేచ్ఛగా ఏ రకంగా ఉన్నామో ప్రజానీకానికి తెలియజేస్తున్నాం.